గడ్డి, ఎండిపోయిన గడ్డి ఉంటుంది కదండి, ఆ గడ్డిని ఇది ఒక చుట్టలాగా చేసే మిషన్ అండి. మీకు లైవ్లో చూపిద్దామని మీకు ఇది లైవ్ పెట్టానండి. చూసారు కదా ఈ గడ్డి మోపును, ఆ మిషన్ అనేది అలా చుట్టలాగా చేస్తుందండి. నేనైతే ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. దానికోసమని మీకు ప్రతి ఒక్కరికి మీకు ఈ వీడియో చూపించాలన్న ఉద్దేశంతో నేను ఈ లైవ్ చేస్తున్నాను. మీకు నచ్చితే గాన ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడ చూసారు కదా చుట్టలాగా చుట్టు పెట్టింది, అది ఆ మిషనే అండి. మీకు లైవ్లో చూపిస్తానండి. చూసారుగా, ఇది మొత్తం ఇలా చుట్టలాగా చుట్టు పెడుతుందండి. ఈ గడ్డి అనేది మనం ఆవులకు మేతగా కూడా పంపించవచ్చండి. మేమైతే ఈ గడ్డి మోపులన్నీ ఆవుకు మేతగా గుడికి పంపిస్తామండి. చూసారు కదా, అక్కడక్కడ గడ్డి మోపులు కట్టి పెట్టిన. ఇది 3 ఎకరాలు ఉందండి. నిన్న మొన్ననే మీకు లైవ్లో ఈ గడ్డి కోసే మిషన్ని కూడా చూపించాను. వడ్లు ఎట్లా వస్తాయి ఆ మిషన్. ఇదేమో గడ్డి మోపు తయారు చేసేది. మీకోసం అందరికీ లైవ్ చూపిస్తున్నానండి. ఈ తరం పిల్లలకి ఇవన్నీ ఏవి తెలియవు. ఇలాంటి వీడియోలు చూపిస్తే కనుక బాగా యూస్ఫుల్గా ఉంటాయి. నిన్న మొన్ననే 4 డేస్ బ్యాక్ ఈ వరిచేను మొత్తం కోసారండి. ఈ ఎండిపోయిన గడ్డిని ఈ మిషన్ అనేది ఒక చుట్టలాగా తయారు చేసి పెడుతుంది. ఈ చుట్టలన్నీ తీసుకొని మేము గుడికి ఆవులకు మేతకు పంపిస్తామండి. చిలకలో ఇంకేమేమి చెట్లు ఉన్నాయో మీకు చూపిస్తానండి.
చూడండి, ఈ గడ్డిని మొత్తం ఒక రౌండ్ లాగా చుట్టలాగా చేస్తుంది. ఈ వెనకాల ఉంది చూసారా? ఇప్పుడు వెనక నుంచి వస్తుంది చూడండి గడ్డి మొక్కలని.
బాగున్నాను. బాగున్నా వెంకట్రా?
వీడియో తీస్తున్నా.
ఏం?